లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఓఎస్డీగా పనిచేసిన, అలాగే Jagan చుట్టూ కీలక బాధ్యతలు నిర్వహించిన వ్యక్తులు ఇప్పుడు టార్గెట్ అవుతున్నారా? ఇందులో భాగంగానే ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఆల్రెడీ లిక్కర్ కేసు వ్యవహారంలో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకి వెళ్ళారు. కాకపోతే ముందస్తు బెయిల్ అయితే వాళ్ళకి ఇంకా రాలేదు. ఈ నేపథ్యంలో అరెస్టు తప్పదు అనేది ప్రధానంగా వినిపిస్తున్న మాట. జగన్మోహన్ రెడ్డి హయాంలో సీఎం ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి, అలాగే ఓఎస్డీగా పనిచేసిన పి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ పూర్తి కాలపు డైరెక్టర్ బాలాజీ గోవిందప్పలకు సుప్రీంకోర్టులో ఊరట దక్కలేదు. మద్యం కుంభకోణం వేసులో కేసులో తమను అరెస్ట్ చేస్తారేమనే ఆందోళనతో ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అరెస్ట్ నుంచి తక్షణం రక్షణ రక్షణ కల్పించడానికి కోర్టు సుముఖత చూపలేదు. వారి ముందస్తు బెయిల్ పిటిషన్లపై హైకోర్టు నిర్ణయం వెలువరించిన తర్వాతే తాము పరిశీలిస్తాము అంటూ జస్టిస్ జేబీ పార్దివాలా అలాగే జస్టిస్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఎనిమిదికి వాయిదా వేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టు ఈ నెల రెండును విచారించి ఏడవ తేదీకి వాయిదా వేసిన నేపథ్యంలో ఈ ముగ్గురు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీలు దాఖలు చేశారు. అంటే ఇక్కడ వాస్తవానికి మరొక ఏడో తారీఖు అంటే మరికొన్ని గంటల్లో దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అలాగే నెక్స్ట్ అప్పుడు సుప్రీంకోర్టు అంటే హైకోర్టు ఏం చెప్తుందో చూసి అప్పుడు సుప్రీంకోర్టు దీని మీద విచారించే అవకాశం ఉంటుంది. అంటే అలాగని బెయిల్ రాదా వీళ్ళకంటే ప్రస్తుతం అయితే ఏ కోర్టు కూడా బెయిల్ ఇచ్చే వరకు అరెస్ట్ చేయ చేయొద్దు అని రక్షణ అయితే కల్పించలేదు. మొన్న మిథున్ రెడ్డికి అయితే అలాగే జరిగింది కదా, అప్పట్లో బెయిల్ రానంతసేపు ఈ విచారణ పూర్తయ్యే వరకు కూడా అసలు అరెస్ట్ చేయొద్దు అంటూ చెప్పింది. కానీ ఈ విషయంలో అలా జరుగుతుందో లేదో తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే ఏం జరగబోతోంది, అరెస్ట్ నుంచి వీళ్ళు వీళ్ళని వీళ్ళు కాపాడుకున్నట్ట లేదంటే ఖచ్చితంగా సిట్ ముందు విచారణకు హాజరైతే గనక కీలక అంశాలు లిక్కర్ స్కామ్లో, ఎందుకంటే ఇప్పటికే వీళ్ళిద్దరిని బాసు సూపర్ బాస్ అన్నట్టుగా చూస్తున్నారు. బిగ్ బాస్ని బయటికి లాగాలంటే వీళ్ళిద్దరూ సిట్ ముందు విచారణకు హాజరు కావాలి అనేది మరి ఏం జరుగుతుందో చూద్దాం.